Hi friends, welcome to our channel. Missamma స్కూల్లో అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్లకి ఫ్రీడమ్ ఫైటర్స్ వేషాలన్నీ కూడా వేస్తుంది. అంజుకి భరతమాతగా వేస్తుంది. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం వేషాలు వేస్తుంది. వాళ్ళు అక్కడ సెలబ్రేషన్స్ బాగా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ అమర్కి తెలుస్తుంది, తీవ్రవాదుల నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాళ్ళ ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్తాడు, సార్ తీవ్రవాదులు బాంబు పెట్టింది మరెక్కడో కాదు సార్, నా పిల్లలు చదివే స్కూల్లోనే అని చెప్పడంతో ఆఫీసర్ షాక్ అవుతారు. మరి ఇప్పుడు ఎలా అని అడుగుతూ ఉంటాడు. నా గెస్ కరెక్ట్ అయితే ఈ పాటికే వాళ్ళందరూ స్కూల్లోకి ఎంటర్ అయిపోయి ఉంటారు సార్, వాళ్ళు అక్కడ ఆ పనిలోనే ఉండి ఉంటారు అని చెప్పడంతో ఆఫీసర్ అంటాడు, అయితే నేను ఒక నీకు హెల్ప్ చేయటానికి ఎఫిషియెంట్ ఆఫీసర్ని పంపిస్తున్నాను అని చెప్పడంతో అమర్ అందరూ కూడా స్కూల్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ జేడీ ఎంటర్ అవుతుంది. ఆఫీసర్ పంపించింది మరెవరినో కాదు, ఎఫిషియెంట్ ఆఫీసర్ జేడీని పంపిస్తారు. ఇక జేడీ వచ్చి అమర్కి పరిచయం చేసుకుంటుంది. Welcome JD అని అమర్ చెప్పడంతో ఇక అక్కడ జేడీ మొత్తం ప్లాన్ ఏంటి అన్నీ కూడా అడుగుతుంది. అమర్ జేడీ ఇద్దరూ కలిసి ఆ తీవ్రవాదుల్ని ఎలా ఎదుర్కోవాలో ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక ఈ ప్లాన్ సక్సెస్ అవుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.